ఉదాహరణకి అప్పటికి బాగా బ బడలికతో అలసిపోయాం, పన్నెండు గంటలకు పండుకున్నాం. ఉదాహరణకి మూడింటికే మెలకు వచ్చింది. పండుకుందే పన్నెండింటికి, ఒంటి గంట, రెండు, మూడు, మూడు గంటలు నిద్రపోయా, మెలకు వచ్చింది. మెలకు వచ్చినప్పుడు నువ్వేమనుకుంటున్నావు అంటే, మనిషి సగటున ఏడు గంటలు నిద్రపోవాలి, నేను మూడు గంటలు నిద్రపోయాను, ఇప్పుడు టైం చూస్తే మూడే అయింది, తెల్లవారడానికి ఇంకా మూడు గంటలు ఉంది, ఇప్పుడు మళ్ళీ నేను పండుకుంటే మరొక మూడు గంటలు నిద్రపోవచ్చు, మొత్తం మీద కనీసం ఏడు గంటలు కాకపోయినా ఆరు గంటలన్నా కవర్ అయింది, మన హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉంటాయి, కాబట్టి మనం నిద్రపోవాలి అని కొన్నిసార్లు మూడింటికి మెలకు వస్తే మళ్ళీ నిద్రకు ఉపక్రమించిన అనుభవాలు మీకున్నాయా లేవా? ఉంటే చేతులు ఎత్తండి. రైట్, thank you. చాలామందికి ఆ అనుభవాలు ఉన్నాయి. మూడింటికి దేవుడు మెలకువ ఇచ్చాడు. అయితే నువ్వేం చేసావంటే ఆ మూడింటికి మళ్ళీ కళ్ళు మూసుకొని ఇటు పక్కకు తిరిగి ఆ దిండుని ఇటు లాక్కొని ఎలా ఒరిగి, లేకపోతే అటు పక్కకు తిరిగి ఆ దిండుని ఎలా లాక్కొని ఇటు పక్కకు ఒరిగి, మొత్తం మీద కష్టపడి ఒక గంట అటు ఇటు పెనుగులాడి నిద్రపోయి ఉంటాం. ఇలా నాకు తెలిసి మస్తు సార్లు జరిగి ఉంటుంది. ఒకవేళ నేను పండుకుందే పన్నెండు గంటలకైతే నాకు మూడు గంటలకల్లా నిద్ర సరిపోయినట్టుగా మెలకువ వచ్చింది ఏంటి? వాస్తవంగా ఇంత బడలిక మీద, ఇంత అలసట మీద మూడు గంటల నిద్ర సరిపోదు, కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోతే కానీ ఇక చాలు అని తేటగా మెలకువ వచ్చింది. అలాంటిది నాకు కేవలం మూడు గంటల నిద్ర సరిపోయినట్టుగా మూడు గంటలకే నాకు మెలకువ వచ్చింది ఏంటి? ఈ మూడు గంటల్లోనే ఇంతటి రిలీఫ్ వచ్చింది ఏంటి? అసలు ఈ జామున నాకు ఇంత తేటగా మెలకువ ఎందుకు ఇచ్చాడు? ఇది తనకి దేవుడు ఏదో నాకు సమాచారం ఇవ్వాలనుకుంటున్నాడు అని అనుకునే వాళ్ళు వందలో పది మంది మాత్రమే ఉంటారు. వందలో ఓన్లీ టెన్ పర్సెంట్, పది మంది మాత్రమే ఉంటారు. దాదాపు తొంభై శాతం మందికి ఆ గ్రహింపు ఉండదు. ఒప్పుకుంటారా? అంటే ఈ గ్రహించేటువంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన, ఎందుకు నా దేవుడు నాకు ఇప్పుడు మెలకువ ఇచ్చాడు, ఇప్పుడు ఈ టైం.